ఆరేళ్లు నిండితేనే ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్, రాష్ట్రాలకు కేంద్ర విద్యాశాఖ ఆదేశాలు. ఒకటో తరగతిలో అడ్మిషన్లపై కేంద్ర విద్యాశాఖ కీలక నిర్ణయం ప్రకటించింది. ఆరేళ్లు నిండిన పిల్లలకే ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్లు ఇచ్చేలా చర్యలు చేపట్టింది. రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి అన్ని రాష్ట్రాలు దీన్ని అమలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ విద్యా హక్కు చట్టం అమల్లో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేసింది. చాలా మంచి నిర్ణయం, చాలా మంచి ఆదేశాలు. వంద శాతం పిల్లలు తమ పసిప్రాయాన్ని ఆస్వాదించలేకపోతాను. ఒకటో సంవత్సరం నుండి ఐదు సంవత్సరాల వరకు ఏం తెలియదు, అది ఆడుకునే వయసు. వాళ్లకు వాళ్ళు ఏం ఆస్వాదిస్తానో తెలియని కూడా తెలియదు. అలాంటి పసిప్రాయాన్ని ఏం చేస్తాను, మూడు సంవత్సరాలకే తీసుకుపోయి స్కూల్ ఎత్తాను. అయితే ఇక్కడ ఏమి ఇచ్చిండ్రు, ఆరేళ్ళు నిండితేనే ఫస్ట్ క్లాస్లోకి అడ్మిషన్ అంటాను. ఆ ప్రకారం చూసుకున్నా నాలుగు సంవత్సరాలకు స్కూల్కి పంపాలి. ఏంది ఎల్కేజీ యూకేజీ ఉన్నది కదా, అసలు ఈ కేజీలు అవసరం లేదు, ఈ ఎల్కేజీ అవసరం లేదు, నా యూకేజీ అవసరం లేదు. ఏం నేర్పుతారు ఇలా ఎల్కేజీ యూకేజీలో ఏబిసిడీలే నేర్పుతారు. మరి ఫస్ట్ క్లాస్లో కూడా గవే నేర్పుతారు కదా. కాబట్టి ఎల్కేజీ యూకేజీ కూడా తీసేయాలి. దీనివల్ల ఈ ప్రైవేటు స్కూల్స్ భయంకరమైన దోపిడీ దోపిడీ చేస్తున్నాయి. ఎల్కేజీ పేరు మీద లక్ష రూపాయలు, యూకేజీ పేరు మీద లక్ష రూపాయలు, అడ్మిషన్లు పై పైగా అడ్మిషన్ ఫీజులు, ఇవన్నీ అవసరం లేదు. నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు అబ్బాయి స్కూల్కు పోతే నర్సరీ ఉంటుంది. ఆ నర్సరీలో అన్నీ ఒకటి రెండులతోటి మొదలు పెడితే ఏబిసీలు నేర్పుతారు, రైమ్స్ నేర్పుతారు, నేర్పవలసిన అన్నీ నేర్పుతారు ఒక సంవత్సరంలో. తర్వాత ఫస్ట్ క్లాస్లోకి వెళ్ళొచ్చు. ఎల్కేజీ యూకేజీలో ఏమన్నా వీళ్ళకు మొత్తమే ఆ బీకామ్లు, బిఏలు, ఆ పిహెచ్డీలు అలా నేర్పుతారా? రైమ్స్, ఆటలు ఇవే నేర్పుతారు ఎల్కేజీ యూకేజీలో. కాబట్టి ఆ రెండు సంవత్సరాల పేరు మీద దోపిడీ చేస్తాను స్కూళ్ళు. ఇది మంచి మంచి ఒక మంచి సదుద్దేశంతో కూడిన ఆలోచన. ఎందుకంటే పిల్లల బాల్యాన్ని పిల్లలు అనుభవించలేకపోతున్నారనే ఆలోచనతో తెచ్చినట్టున్న చాలా మంచి ఆలోచన. ఆరు సంవత్సరాలు పడితేనే స్కూల్లో అడ్మిషన్ ఇవ్వాలి, పదిహేను పదహారు సంవత్సరాలకే టెన్త్ అయిపోవాలి. అంతేగాని పద్నాలుగు పదమూడు పన్నెండు సంవత్సరాలకు కూడా టెన్త్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అది తప్పు, అది బాల్యాన్ని చిదిమేసినట్టే.